హలో ఫ్రెండ్స్, ఈరోజు నాడీ వ్యవస్థలోని కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ మీకోసం. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. ఫస్ట్ బిట్, నాడీ వ్యవస్థ ప్రాథమిక విధి. నాడీ వ్యవస్థ దాని ప్రాథమిక విధి ఏంటి? రవాణా, హార్మోన్ల నియంత్రణ, శరీర కార్యకలాపాలను నియంత్రించడం, సమన్వయపరచడం, ఆహారాన్ని జీర్ణం చేయడం. నాడీ వ్యవస్థ అంటే ఏంటి? కార్యకలాపాలను నియంత్రించడము, సమన్వయపరచడం. Option 3 is the correct. Next, నాడీ వ్యవస్థలో ఏ భాగం మెదడు వెన్నుపామును కలిగి ఉంటుంది? పరిధీయ నాడీ వ్యవస్థ, సొమాటిక్ నాడీ వ్యవస్థ, కేంద్రీయ నాడీ వ్యవస్థ. అంటే మెదడు వెన్నుపాము అనేది రెండు కలిపితేనే కేంద్రీయ నాడీ వ్యవస్థ. Option 3 is the correct. Next, నరాల ప్రేరణను ప్రసారం చేయటానికి ఏ రకమైన కణాలు ప్రాథమికంగా బాధ్యత వహిస్తాయి? నరాల ప్రేరణకు దేనికి ఉపయోగం? న్యూరాన్స్, నాడీ కణాలు. ఆస్టియోసైట్స్ కాదు, గ్లియల్ కణాలు కాదు. గ్లియల్ కణాలు పోషణకు ఉపయోగపడతాయి. ఆస్టియోసైట్స్ బోన్లో ఉంటే, ఎపిథీలియల్ టిష్యూ అనేది చూసినట్టుగైతే అది స్కిన్కి సంబంధించిన ఎపిథీలియల్ టిష్యూ అనేది అది సపరేట్గా ఉంటుంది. న్యూరాన్ అనేది ఆన్సర్. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో ఏ న్యూరో ట్రాన్స్మిటర్ మూడ్ రెగ్యులేషన్తో ఎక్కువ సంబంధాన్ని కలిగి ఉంటుంది? మూడ్ రెగ్యులేషన్తో ఇక్కడ మనకు న్యూరో ట్రాన్స్మిటర్స్ అనేవి డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. మైండ్లో ఎక్కువగా ఉండేది డొపమైన్. మన బ్రెయిన్లో డొపమైన్ అనేది ఎక్కువగా ఉండి, డొపమైన్ అనేది యాక్టివ్గా ఉంటే మన బ్రెయిన్ అనేది యాక్టివ్గా ఉంటుంది. ఎసిటైలోకోలిన్ అనేది ఇది మన వెన్నుపాము నెర్వ్ సెల్స్ దగ్గర, అదేవిధంగా సినాప్స్లో ఉండి ఇది కూడా న్యూరో ట్రాన్స్మిటర్గా ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ అడిగే క్వశ్చన్ ఏంటంటే మూడు రెగ్యులేషన్తో ఎక్కువ సంబంధాన్ని కలిగి ఉండేది సెరిటోనిన్ అనేది ఎక్కువ కలిగి ఉండేది. Option 3 is the correct, serotonin. Next, న్యూరాన్లో myelin తొడుగు ప్రాథమిక విధి. న్యూరాన్లో మైలిన్ తొడుగు ప్రాథమిక విధి. మైలిన్ తొడుగు దేనికి యూజ్ అవుతుంది అంటే ఫస్ట్ది న్యూరాన్లలో విద్యుత్ ప్రేరణను ఉత్పత్తి చేయడం ఫస్ట్ది. సెకండ్ది కణదేహాన్ని రక్షించడం. థర్డ్ వన్ న్యూరాన్లు ప్రేరణల ప్రసారాన్ని వేగవంతం చేయటం. ఫోర్త్ వన్ న్యూరో ట్రాన్స్మిటర్ను నిల్వ చేయటం. ఇక్కడ మైలిన్ తొడుగు అనేది చాలా ఇంపార్టెంట్. మైలిన్ తొడుగు అనేది కణదేహాన్ని రక్షించడానికి కాదు, న్యూరాన్ల ప్రేరణల ప్రసారాన్ని ఇక్కడ మెసేజ్ని ఫాస్ట్గా స్ప్రెడ్ చేయడానికి యూజ్ అవుతుంది మైలిన్ తొడుగు అనేది. ఇది third one is the correct answer. Third one is the correct answer. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. Thank you.